హాయ్ అండి. ఇవాళ టాపిక్ మాట్లాడితే కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఎవరిని కించపరచాలనే ఉద్దేశం కానీ, కించపరిచేటట్టు చేయాలనే ఉద్దేశం కానీ లేదు. టాపిక్లోకి వెళ్ళిపోతే, మొన్న వినాయకుడి దగ్గర ఒక లడ్డు పాడారు ఒకళ్ళు. ఆయన చాలా గొప్పవాళ్ళు అవ్వచ్చు, నాకెవరో తెలియదు, కానీ ఆయన యాభై లక్షల చిల్లరకి ఎంతకో పాడారు. పాడినప్పుడు అక్కడ ఉన్న పత్రికా విలేకరులు అడిగారు, సార్ మీకు ఏమైనా కలిసి వచ్చిందా, ఏం కలిసి రావాలని దేవుడి దగ్గర మొక్కుకున్నారు, ఏం కలిసి రావడం కోసం ఈ లడ్డు పాడారు అంటే, ఆయన చెప్పిన సమాధానం, ఆయన బిజినెస్ అది కాబట్టి ఆయన్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ వినాయకుడి దగ్గర వినాయకుడి లడ్డు పాడి ఒక్కొక్కరిది ఒక్కొక్క బిజినెస్ ఉంటుంది. ఒకరికి బ్రాందీ షాపులు ఉంటాయి, ఒకరికి బంగారు షాప్ ఉంటుంది, ఒకరికి బట్టల షాప్ ఉంటుంది. అలా ఎవరెవరికి ఏ ఏ షాపులు ఉన్నాయో అలా ఆయనది కూడా ఒక షాపు కాబట్టి వాళ్ళని కించపరిచే ఉద్దేశం కాదు, దయచేసి తప్పుగా తీసుకోకండి. కానీ ఎదుటి వాళ్ళ దగ్గర మనం మాట్లాడే విధానం కానీ మాట్లాడే ప్రవర్తన కానీ తీసుకునేటప్పుడు కొంతమందికి అందరికీ నచ్చాలని లేదు కదా. ఇప్పుడు నా వీడియోనే అందరికీ నచ్చాలని లేదుగా, ఎంతోమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఆయన ఏమన్నారంటే, కిందటిసారి ఆంధ్రాలో నాలుగైదు బెల్ట్ షాపులు టెండర్ వేశాను, నాలుగైదు నాకే వచ్చినాయి ఒక పేరుతోనే. ఇప్పుడు తెలంగాణలో టెండర్ వేస్తున్నాను, అవి కూడా నాకు రావాలని వినాయకుడి దగ్గర మొక్కుకుని ఈ లడ్డూ పాడాను అన్నారు. నాకెందుకో ఎదుటి వాళ్ళు నచ్చలేదు అని చెప్పడం మనకి భారతదేశంలో ఉన్న స్వతంత్రం కాబట్టి, దేవుడి దగ్గరకి వెళ్ళి మందు కోసం బ్రాందీ షాపుల కోసం ఆయన బిజినెస్ పరంగా మాట్లాడిన మాట విడిగా ఎక్కడ మాట్లాడినా నేను దాన్ని పెద్దగా న్యూస్ దాకా తెచ్చేదాన్ని కాదు. ఒక దేవుడు ఉన్న ప్లేస్లో బెల్ట్ షాపుల కోసం ఈ మందు అమ్మటం కోసం నేను పాడాను అంటే అది నాకు నచ్చల. ఎంతోమంది ఆడపిల్లలు వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ మంగ మంగళసూత్రాలు తాకట్లు పెట్టి, చోదిద్దులు తాకట్లు పెట్టి తీసుకొచ్చి తాగి రోడ్ల మీద పడుకుని ఎక్కడ పడితే అక్కడ పడిపోయి రోడ్ల యాక్సిడెంట్లు, కార్ యాక్సిడెంట్లు, బైక్ యాక్సిడెంట్లు ఎన్ని చేయాలంటే అన్ని చేస్తున్నారు. అది సమాజాన్ని మనం ఎలా మార్చగలుగుతాం? మార్చలేం. ఎందుకంటే మనకి ప్రభుత్వానికి కానీ ఆదాయం వచ్చేది ఈ బెల్ట్ షాపుల వల్ల ఆదాయం వస్తుంది. దేన్నన్నా మాఫీ చేయగలుగుతాం కానీ రెండు వేల నోట్లు రద్దు చేయగలిగాం, భారతదేశాన్ని బ్యాన్ చేయగలుగుతాం, లేకపోతే కర్ఫ్యూలు విధించగలుగుతాం, కరోనా అప్పుడు ఇళ్లలో పెట్టి తాళాలు వేయగలుగుతాం. కానీ బెల్ట్ షాపులు తీసేసే ప్రసక్తి అనేది లేదు. ఏ మనిషికి ఎంత తాగాలి, ఎంత ఉండాలి, తన ఆరోగ్యం ఎలా ఉండాలని వాళ్ళకి తెలియాలి. వాళ్ళు పిలిచి బాబు రా మా షాపులో మేము అమ్ముతున్నాం కొనుక్కొని ఎవరు చెప్పరు. అర్థమైందండి? ఎవరికి వాళ్ళు ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఆడవాళ్ళే తాగి ఎక్కడ పడితే అక్కడ పదిహేను ఏళ్ల పిల్లలు, పదహారేళ్ల పిల్లలు, ఆడపిల్లలే తాగి హోటల్స్లో రచ్చరచ్చ చేస్తున్నారు. అక్కడున్న బాయ్స్ని కొడుతున్నారు, హోటల్లో వాళ్ళని కొడుతున్నారు, ఇన్ని చేస్తున్నారు.
కానీ వినాయకుడి దగ్గర నా బిజినెస్ పరంగా నాకు లా కలిసి వచ్చింది, అందుకని వినాయకుడు కలిసి రావాలి బాగా అని కోరుకున్నాను అంటే బాగుండేది. దేవుడి దగ్గర బెల్ట్ షాపుల గురించి మందుల గురించి చెప్పకుండా ఉంటే బాగుండేది అని నాకు అనిపించింది అంతే. మీ అందరికీ అనిపించాలని కాదు, నాకు అనిపించిన చిన్న విషయం చెప్తున్నా. ఎంతోమంది పనివాళ్ళండి పాపం, రోజుకు ఐదు వందలు, మూడు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందలు తెచ్చుకుంటారు. తెచ్చుకుని అది అక్కడే తాగేసేసి శుభ్రంగా ఇంటికి వచ్చేసరికి ఇంటికి డబ్బులు తేకపోగా భార్య పెట్టిన అన్నం తిని ఇంట్లోనే వామిటింగ్ చేసుకుని మళ్ళీ ఆ భార్యని చిత్తకొట్టి చిత్రహింసలు పెట్టి, లేదంటే తలకాయలు గోడలకేసి కొట్టి ఇబ్బందులకు గురి చేసి పనులు మానుకుని ఉద్యోగాలు మానుకుని ఒకరోజు పనికి పోయాడంటే నాలుగు రోజులు పడుకుంటున్నారు. ఇదంతా దేనివల్ల అంటారు? గంజాయి అవ్వచ్చు, తాగుడు అవ్వచ్చు. ఇది తాకపోతే కళ్ళు తాగుతారు, కళ్ళు లేకపోతే కల్తీ మందు తాగుతారు, అదే సారా తాగుతారు. ఇవన్నీ ఎవరు ఎవరు తయారు చేస్తున్నారు? మనుషులేగా. మన సాటి మనిషి కల్తీ సారా అమ్మకూడదురా వాడు చచ్చిపోతాడని సాటి మనిషికి అనిపిస్తుందా? అనిపించట్లా. అలా లేడీస్ కూడా సారాలు అమ్ముతూ చాలా కేసుల్లో దొరికినా మళ్ళీ బెయిల్ తీసుకుని బయటకు వచ్చి మళ్ళీ అదే పని చేస్తున్నారు. ఈయన మొగ ఆయన నా బ్రాందీ షాపులు నా అవి పైకి రావాలి, నాకు టెండర్లు రావాలని మొక్కుకున్నానని చెప్తున్నారు. నేను చూసిన వరకు సారాలు, దొంగ సారాలు లేడీసే అమ్ముతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మన భారతదేశం ఉంది, మన ఆంధ్ర కూడా ఉందని చెప్తాను నేను. ఎక్కడ దాకా ఎందుకు, మనకు తెలిసిన ఆంధ్ర ఉందని చెప్తాను. నేను కూడా మా నాయనమ్మ గారు చనిపోతే సుబ్బి అని మా ఇంట్లో పనివాళ్ళు, చెప్పాను కదా ఎప్పుడు రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళ నుంచి తరతరాల నుంచి వస్తున్నారు వాళ్ళు. ఎప్పటికీ వాళ్ళు వాళ్ళ జనరేషన్ పిల్లలు ఉన్నారు. నాకు చాలా రోజులు మా పల్లెటూరు వదిలేసి మా అమ్మగారు సిటీకి తీసుకొచ్చి చదివించి అక్కడే మాకు అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయాం. కానీ పల్లెటూరు వెళ్ళటం చాలా తక్కువ, చాలా తక్కువ. నాయనమ్మ గారే మేము వచ్చినప్పుడు చుట్టానికి వచ్చేసేవాళ్ళు, ఆ పల్లెటూరు వెళ్ళేవాళ్ళం కాదు మేము. నాన్నగారు బామ్మగారు అక్కడ ఉండేవాళ్ళు, అమ్మ మేమందరం మచిలీపట్నంలో ఉండేవాళ్ళు. నాయనమ్మ గారు పోయినప్పుడు ఫస్ట్ టైం వెళ్ళాను పదిహేను సంవత్సరాల తర్వాత ఆ ఊరు వెళ్తే ఈ సుబ్బికి అమ్మ చాలా సంవత్సరాల తర్వాత వచ్చావు కదమ్మా, ఏమైనా ఇవ్వమ్మా అంది. సరే అని చెప్పి ఐదు వందల రూపాయలు ఇచ్చాను దానికి. అది తాగుతుందన్న విషయం, ఆడవాళ్ళు తాగుతారన్న విషయం నాకు ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చినా కూడా తెలియదు ఆ రోజుల్లో. ఆ అమ్మాయిని డబ్బులు ఇవ్వంగానే కాసేపటికి తెలియలా ఎక్కడుందో ఏంటా అని తెలియలేదు. మా నాన్నగారు బామ్మగారు వెళ్ళిపోయారు, ఇల్లు కడగాలి చెయ్యాలి, సుబ్బేది అని అడిగారు నన్ను. తెలియదు నాన్నగారు, ఇందాక ఎక్కడో ఇక్కడే ఉండాలి, మరి ఎక్కడో దిక్కెళ్ళిందో తెలియదు అని. వాళ్ళ కొడుకు తండ్రి వాళ్ళ అల్లుడు వీళ్ళందరూ కలిసి పనులు చేస్తున్నారు. ఇల్లంతా చాలా పెద్దది, ఐదు ఎకరాల్లో ఊడవాలి తొడవాలి కడగాలి అని. కాసేపటికి నాగస్వరం లాగా ఒక రేడియోలో పాటలు పెట్టింది. రేడియోలో ఆ రోజుల్లో రేడియోలో పాటలు పెట్టి నాగస్వరానికి డ్యాన్సులు వేస్తుంది ఈవిడ. అంతే సేమ్ నాగ కింద పాములు ఎలా కదలాడతాయో నాగిని డ్యాన్స్ వేసి వస్తుంది కింద పొర్లి. ఇదేంటి ఈవిడికి ఏమైంది అని చెప్పి అడిగితే, ఎవర్రా దొంగ వెధవ దీనికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు దొంగ నా కొడుకులు అని మా నాన్నగారు బూతులు మొదలెట్టారు. ఎవడి దీనికి డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఇది తాగొచ్చింది, ఇప్పుడు ఇది రెండు రోజులకు కూడా పనికిరాదు, ఎవడా పని చేసింది ఏదో పని మీరా మీరా అని అడుగుతున్నారు అందరు మగవాళ్ళని. ఆడవాళ్ళని వచ్చి ఎవరు అడగలేదు మా నాన్నగారు. ఆ రోజుల్లో, ఆ రోజులు అంటే పెద్ద రోజులు ఏం కాదండి, Two thousand two nine ninety nine two thousand two thousand టూనో two thousand వన్లోనో జరిగింది ఇది. మా అమ్మ పోయింది కూడా two thousand nine two thousand eight అట్లా, two thousand nine two thousand ఎయిట్లోనే ఎప్పుడో పోయింది బామ్మ. డేట్ సరిగ్గా గుర్తులేదు కానీ నాకు ఆ రోజుల్లో ఆడవాళ్ళు తాగుతారన్న విషయం కూడా తెలియదు నాకు. మగవాళ్ళ వరకు తాగుతారని తెలుసు కానీ ఇలా కళ్ళు కళ్ళు తాగుతారు ఆడవాళ్ళు ఇది అట్లాంటివన్నీ తెలియదు అనమాట. ఇంకా అసలు తిరిగి రాని కూడా రాలేదు, అది పనికి రాలేదు రెండు రోజుల పాటు. ఆడవాళ్ళ దగ్గర ఇలా డబ్బులు తీసుకుంది ఇది అన్న విషయం మా నాన్నగారు తెలియలేదు. అలాంటి సిచ్యువేషన్స్ ఆడవాళ్ళు కూడా విపరీతంగా తాగటం, కళ్ళు దొరికినా సారా దొరికినా మందు దొరికినా ఏం దొరికినా తాగి పడేసి రిహాబిలిటేషన్ సెంటర్స్లో కూడా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అదే పరిస్థితులు. మొన్న నేను ఎప్పుడో హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక హోటల్లో కూర్చుంటే నా వెనక టేబుల్ మీద వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, బలానా పోలీస్ ఆఫీసర్ గారి భార్య రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంది తెలుసా, ట్రీట్మెంట్ తీసుకుంటానికి ఉంది, ఆవిడ కళ్ళు మాంటలేదు, అందుకనే సార్ వెళ్ళి అక్కడ చేర్పించారు ఆ దాంట్లో మానిపించే దాంట్లో అని చెప్తున్నారు. లేడీస్ కూడా ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి, బ్యాడ్ హ్యాబిట్స్ అలా తయారవుతున్నాయి. అందుకని ఈ వినాయకుడి దగ్గర పాడిన లడ్డు కానీ, ఇలా తాగే విషయంలో కానీ, భార్యల్ని కొట్టే విషయం కానీ, మందు తాగటం కోసం చిత్రవదలు పెట్టి అత్తగారులను కొట్టిన మా అల్లుళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులను కొడుతున్న కొడుకులు ఉన్నారు. నిన్న కూడా పొద్దున మత్తు మందులకు బానిసై తాగి లోన్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని, లేకపోతే బెట్టింగ్ యాప్లకి అలవాటు పడి హింసించి ఆస్తులు అమ్మమంటున్నాడని తండ్రి తల్లి అన్నగారు కలిసి ఒక తమ్ముడిని చంపి పారేశారు, కొడుకుని చంపేశారు తల్లిదండ్రులు కలిసి. ఎక్కడ పడతాం తాగొచ్చి రోజు కొడుతుంటే అని. ఇలా తాగుడికి అలవాటు పడ్డవాళ్ళు ఏదో రెండు డ్రింకులు ఏదో రెండు మూతలు తాగేసి మెదలకుండా కూర్చుని ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా తాగాలి తప్ప రోడ్డు యాక్సిడెంట్లు, బైక్ యాక్సిడెంట్లు ఇవన్నీ దారుణంగా అవుతున్నాయి. ఎవడన్నా తాగిన వాడిని మొన్న ఎక్కడో చూసాను నేను, రోడ్డు మీద వెళ్తుంటే ఈ రవాణా శాఖ వాళ్ళు లేకపోతే ట్రాఫిక్ పోలీసులు ఆపారు ఒక ట్రాక్టర్ వాడిని. అరే నీ బండి లైసెన్స్ తీరా ఏంట్రా ఏంటంటే, ముందు పార్టీ ఎవరిదో వెనక పార్టీ ఎవరిదో, ఇప్పుడు నన్ను ఏది ఇచ్చమంట, నీకు ఏది ఇచ్చేయాలమంటావు, ముందు పార్ట్ ఓనర్ వేరు, వెనక పార్ట్ దాని వేరు, ట్రాలీ ఓనర్ వేరు, నీకు ఏది ఇమ్మంటావు, నీకు ఏం చేయాలి, ఒరే నీకు దండం పెడతానురా వదిలేరా, ఫోన్ నా ఫోన్ నెంబర్ తెలీదు, నువ్వేం చేస్తావు చేసుకో అని వాళ్ళని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చాడు. ఎంత పెద్ద ఆఫీసర్లైనా రోడ్ల మీద నుంచి వాడి కాళ్ళకి దండం పెట్టురే నువ్వు ఆపరా ఎక్కువ మాట్లాడమాకరా నీ వినలేకపోతున్నావు అన్నా సరే వదిలిపెట్టలేదు వాడు.
ఆ రకమైన మనస్తత్వాలు మనుషులు ఉన్నారు. కానీ వాడికి మాత్రం వేరే వాళ్ళతో ఫోన్లు చేయించడం తెలుసు, వాడు అక్కడి నుంచి జంప్ అవ్వాలని తెలుసు, అన్నీ తెలుసు. కానీ దానికి ఆ రెండు వాళ్ళకి ఓనర్ ఎవరో మాత్రం వాడికి తెలియదు. తాగిన తర్వాత వాళ్ళు చేసే సిచ్యువేషన్స్ చాలా దారుణంగా ఉంటాయి. అర్థమైందండి? చాలా భయానకమైన పరిస్థితులు ఉంటాయి. కానీ కుటుంబం చాలా బాధపడుతూ ఉంటుందండి. పాపం పని వాళ్ళైతే వాళ్ళకి వచ్చిన జీతం మూడు వందలు, ఐదు వందలు, ఏడు వందలు ఆ పూట మొత్తం తాగేసి వచ్చి ఆడవాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకుని సంపాదించి తీసుకొచ్చిన డబ్బంతా తుడిచేస్తున్నారు ఇంట్లో. అది పరిస్థితులు. అందుకని ప్రభుత్వాలు కూడా ఎంతవరకు మద్యం ఏ మనిషికి అందాలో అందనివ్వండి, అంతే కొనమనండి, ఇంతే ఒక ఒక రోజు ఒక బాటిలే అని చెప్పి మనం చెప్పినా అది జరిగేవి కాదు, పెట్టేవి కాదు. కర్నూలులో నేనున్నప్పుడు రాయలసీమలో హైదరాబాదు కర్నూలులో కిందటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవేవో మందులు ఉన్నాయి కదా, అప్పుడు కర్నూలు వాళ్ళు బార్డర్ ఉండేది ఆంధ్రాకిను తెలంగాణకి కర్నూలుకి. ఆ గట్ల మీద కూర్చుని మందు తాగుతూ ఉండేవాళ్ళు. సాయంత్రం అయ్యేసరికి చక్కగా కూర్చుని బాస్కెట్లు వేసుకుని అందరూ హాయిగా ఆ తెలంగాణ బార్డరు, కర్నూలు బార్డర్, రాయలసీమ బార్డర్లో కూర్చుని మందు తాగుతూ ఉండేవాళ్ళు. నేను వచ్చేటప్పుడు చూసేదాన్ని హైదరాబాద్ నుంచి, ఏ భలే ఉన్నారు వీళ్ళు ఎవరు, చక్కగా మంచిగా టిప్ టాప్గా రెడీ అయిపోయి గట్ల మీద కూర్చుని చక్కగా మందు, పోలీసులకి తెలుసు, అందరికీ తెలుసు, ఏం చేస్తారు, అందరినీ వదిలేస్తారు. అదే పరిస్థితులు. అందుకని ప్లీజ్ అండి, దేవుడి దగ్గర ఉన్నప్పుడు మనం ఏ బిజినెస్ చేసినా బిజినెస్ కోసమే అని చెప్పండి. దేవుణ్ణి నేను ఈ బిజినెస్ పెడుతున్నాను, మందు బిజినెస్ పెడుతున్నాను, లేకపోతే ఓయో రూములు పెడుతున్నాను, హోటల్ పెడుతున్నాను, లేకపోతే అమ్మాయిలను సప్లై చేస్తున్నాను, అందుకోసం నాకు కలిసి రావాలని చెప్పి అని చెప్పి దయచేసి ఎవరు ఎక్కడ చెప్పద్దు, తప్పుగా అనుకోవద్దు నేను చెప్పిన విషయం. ఇట్లా కొంచెం కొంచెం దేవుడి దగ్గరన్నా మనము కొన్ని కొన్ని మంచి పనులు చేయాలి కాబట్టి బిజినెస్ పర్పస్ అది మీరు పెట్టుకున్నారు షాప్ తప్పులేదు, కానీ ఆయన దగ్గర చెప్పేటప్పుడు కొంచెం ఇలాంటివి జరగకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. మీ అందరికీ ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలా తాగి రావడం వల్ల యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉన్నారా? హస్బెండ్లు తాగటం వల్ల భార్యలు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారా? మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లోకి వచ్చేసి కామెంట్ చేసేయండి, ఓకేనా? ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితులు బయట తాగటం వల్ల ఎంత అనర్థాలు జరుగుతాయో ప్రత్యేకంగా అందరికీ తెలిసిందే. నాకు తెలిసిన ఆయన కూడా ఒక ఆయన దూరపు బంధువు తాగేసి ఐదు వందల రూపాయలకి ఐదు ఎకరాల పొలం రిజిస్ట్రేషన్ చేసి వచ్చేసాడు ఒక ఆయన. ఒక ఆయనకి చేసేసి వచ్చిన తర్వాత ఒక నెల రోజులు తెలిసింది ఆ ఊర్లో. తెలిసిన తర్వాత అప్పుడు మా ఫాదరే వెళ్ళి వాళ్ళని బెదిరించి అదిరించి ఆ ఐదు వందల రూపాయలకి అమ్ము కొంటారేరా మీరు అని చెప్పి బెదిరించి వాళ్ళ చేత మళ్ళీ తిరిగి రిజిస్ట్రేషన్ చేయించారు ఈ మనిషికి. ఈ రోజుల్లో చేసేవాళ్ళు ఉంటారా? ఆ రోజుల్లో గౌరవం ఉంది, మర్యాదలు ఉన్నాయి కాబట్టి తిరిగి చేశారు. అతను తాగాడంటే అమ్మను కొడతాడు, అన్నయ్యని కొడతాడు, వదిని కొడతాడు, పిల్లల్ని కొడతాడు, అందరినీ కొడతాడు. తల్లి వేలు కొరికేసేసి ఒకరోజు ఆ మొక్క ఊడిపోయేటట్టు తల్లిని తల్లిని కొరికాడు ఆయన.
అంతటి దుర్మార్గులు ఉంటారు. అన్నగారిని చంపడానికి తిరుగుతాడు, తల్లిని చంపాలని చూశాడు. మళ్ళీనేమో ఇన్ని ఊళ్ళో వాళ్ళకి కళ్ళు తాగటం కోసం ఊళ్ళో వాళ్ళకి ఎకరాలు ఎకరాలు పొలం అమ్మేస్తాడు. ఈరోజు వాడి కొడుకే త్రాసుడిలాగా తయారయ్యి ఎవరైతే ఐదు ఎకరాల పొలం తీసుకొచ్చి ఇచ్చాడో వాళ్ళని వాళ్ళ మీదే వీడు బ్యాడ్గా ప్రచారాలు చేయటాలు, వాళ్ళని ఇబ్బంది పెట్టాలు చేస్తుంటాడు. గడిచిపోయిన రోజులు అందరూ మర్చిపోతారండి కుటుంబానికి ఏం చేసామనేది. తాగితే తాగాడు చచ్చూరుకుంటాడు, ఆస్తి మనకే వస్తుందని చెప్పి ఆ రోజే ఒకళ్ళ ఆ కుటుంబం వాళ్ళు ఆలోచించినడితే బాగుండేదేమో అనిపించింది. తాగి తాగి చచ్చేవాడు ఆ పిల్లాన్ని చేసుకుని వాళ్ళ అమ్మ పుట్టింటికి పోయేది, ఆస్తి అంతా వేసుకుని వాళ్ళు తినేవాళ్ళు, అయిపోయేది అక్కడితో. మంచితనానికి పోవడం వల్ల ఎన్ని అనర్థాలు ఉంటాయి చూసారా. ఏకుమేకై మళ్ళీ ఆ కుటుంబానికి ఎదురు తిరిగే పరిస్థితి వస్తుంది. అది పరిస్థితి. దుర్మార్గుల పిల్లలు దుర్మార్గుడే కొడతాడు అన్నట్టు అలాగే ఉంటుంది పరిస్థితి. మరి ఏం చేస్తాం చెప్పండి. మీకెవరన్నా తెలుసా ఇలా తాగిన వాళ్ళు ఇబ్బందులు పెట్టిన వాళ్ళు? ఓకేనా?